అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఇన్న ఔలన్నాసి బిల్లాహి మం బాద అహుం బిస్సలామి. ఈ వాక్యం యొక్క ఉద్దేశం ఏంటంటే, పరస్పరం కలిసినప్పుడు సలాంతో మాట మొదలు పెట్టేవారు ప్రజలందరికెల్లా అల్లాహకు అత్యంత సన్నిహితులు. నాడు ప్రవక్త గారు బక్క చిక్కిపోయిన ఇబ్లీష్ని చూడటం జరిగింది. ఇబ్లీష్ని ఈ విధంగా అడిగారు, నువ్వు ఎందుకు ఇలా అయిపోయావు అని అడగగా ఇబ్లీష్ ఈ విధంగా సమాధానం చెప్పాడు, మీ యొక్క సహబాలందరూ మాట్లాడుకోవటానికి ముందుగా సలాంతో పలకరించుకుంటున్నారు, భోంచేయటానికి ముందుగా అల్లా యొక్క నామస్మరణ చేస్తున్నారు, అందువల్ల నాకు అల్లా బక్క చిక్కిపోయాను అని ఇబ్లీష్ చెప్పడం జరిగింది. మనం ప కలిసినప్పుడు పరస్పరం సలాంతో మాట మొదలు పెట్టడం అనేది ఇబ్లీష్కు చాలా బాధను కలుగచేస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఇతరులతో మాట్లాడటానికి ముందుగా సలాంతో మాటను మొదలు పెట్టాలి. ఇవి ఎవరైతే ఈ విధంగా సలాంతో మాటను మొదలు పెడతారో వారు అల్లాకు అత్యంత సన్నిహితులుగా ఉంటారు. అల్లా మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను.